హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం రక్తంలో ఉండే రెండు ముఖ్యమైన ద్రవ భాగాలైన ప్లాస్మా మరియు సీరం గురించి తెలుసుకుందాము. ఇవి రెండు చూడడానికి ఒకే రకంగా ఉన్న వీటి లోపల ఉన్న పదార్థాలు, ఉపయోగాలు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. ప్లాస్మా అంటే ఏమిటి? ప్లాస్మా అనేది మన రక్తంలో ఉండే ద్రవ రూపము. ఇది రక్తంలో సుమారు యాభై ఐదు శాతం ఉంటుంది. దీని లోపల నీరు, ప్రోటీన్లు, హార్మోన్లు, పోషకాలు, వ్యర్థ పదార్థాలు మరియు ముఖ్యంగా ఫైబ్రినోజన్ అనే క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ప్లాస్మాను పొందడానికి రక్తాన్ని యాంటీకోయాగులెంట్ ఉన్న ట్యూబుల్లో ఓ, సేకరించి సెంట్రిఫ్యూజ్ చేసినప్పుడు పై భాగంలో లభించే పసుపు రంగు ద్రావణాన్ని ప్లాస్మా అంటారు. ఈ ప్లాస్మాను ఉపయోగించి రక్తం గడ్డగట్టే పరీక్షలు, ఎంజైమ్స్, ప్రోటీన్స్ వంటి టెస్టులు చేయడం కోసం, అదేవిధంగా ప్లాస్మా ట్రాన్స్ఫరేషన్ కోసం ఉపయోగిస్తూ ఉంటారు. రక్తం గడ్డగట్టినప్పుడు వచ్చిన పసుపు రంగు ద్రావణాన్నే సీరం అంటారు. సీరంను పొందడానికి రక్తాన్ని యాంటీకోయాగులెంట్ లేకుండా సాధారణమైన ట్యూబులో తీసుకొని రక్తం గడ్డగట్టిన తర్వాత సెంట్రిఫ్యూజ్ చేసినప్పుడు పై భాగంలో లభించే పసుపు రంగు ద్రావణాన్నే సీరం అంటారు. ఈ సీరంను ఉపయోగించి హార్మోన్ పరీక్షలు, యాంటీబాడీ పరీక్షలు, బయోకెమిస్ట్రీ టెస్టులు వంటి చేయడానికి సీరంను ఉపయోగిస్తాము.